దౌలతాబాద్ ప్రజా సమస్యలను, సంఘటనలు, వాస్తవాలను వెలికితీయడమే లక్ష్యంగా జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైందని దౌలతాబాద్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గొల్లపల్లి నగేష్ అన్నారు. గురువారం దౌలతాబాద్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా గొల్లపల్లి నగేష్, గౌరవ అధ్యక్షులుగా జన సంతోష్, ఉపాధ్యక్షులుగా కావేటి బాబులను ప్రెస్ క్లబ్ లో సభ్యులు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గొల్లపల్లి నగేష్ మాట్లాడుతూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని మేలుకొల్పడంలో జర్నలిస్టుల పాత్ర ముఖ్యమైనదని, దానికి అనుగుణంగా పనిచేస్తానని తెలిపారు. జర్నలిస్టుల ముసుగులో ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా నిబద్ధతతో నిర్భయంగా పనిచేస్తానని ప్రజలకు తెలిపారు. మండలంలోని ఎలాంటి సమస్యలు ఉన్నా దౌలతాబాద్ ప్రెస్ క్లబ్ కు ఆశ్రయించవచ్చని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా రణం అజయ్ గౌడ్, కోశాధికారిగా బొల్లం రాజేష్, సలహాదారులుగా డప్పు శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులుగా శ్రీరాములు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో ఉండి ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా ఈ యొక్క ఉపాధి ఈ యొక్క విలేకరు వృత్తి అనేది చాలా పవిత్రమైనది. ఏదైనా సమస్యలపై విలేకరులు ప్రజలకు చేరవేసేదే విలేకరులు. ఏ సమస్య ఉన్నా మేము రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండి మేము ప్రజల పక్షాన వార్తలు రాస్తామని, అదేవిధంగా ఎలాంటి అక్రమాలకు మేము పాల్పడకుండా నిజమైన వార్తలు రాస్తాము, ప్రజల పక్షాన రాస్తాము. అభివృద్ధి పైన, తమ గ్రామాల సమస్యలపైన ప్రజల పక్షాన ఉండి మేము నిరంతరము ప్రజల కోసమే నిరంతరం పాటుపడతాం. మళ్ళా అదేవిధంగా ఈ యొక్క విలేకరు ముసుగులు విలేకరు ముసుగులో పేరు చెప్పి విలేకరిని పేరు చెప్పి అనేక అక్రమాలకు దానికి దీనికి పాల్పడకుండా మేము నిబద్ధతతో పనిచేస్తాం అని నేను తెలియజేస్తూ, విలే విలేకరు వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి కాబట్టి ఈ యొక్క ఈ వృత్తి ద్వారా ప్రజలకు ఈ ఎలాంటి మనము నైతికంగా కలిగి ఉండాలి, నిబద్ధతతో కలిగి ఉండాలని నేను తెలియజేస్తున్నాను.